రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లకి నమస్కారాలు. ఈ వీడియో చేయడానికి గల కారణం ఏమిటంటే, ఈ రోజున విజయవాడలో మధ్యాహ్నం మన బందర్ రోడ్డు కాడ మన అంబేద్కర్ స్టాచ్యూ కాడ వాసు అనే ఒక వ్యక్తి చికెన్ షాప్ నడుపుతారు ఉండవల్లి సెంటర్లో. వారు మన దగ్గరికి ఈ ప్రాంతానికి వచ్చి వాలంటీర్ వ్యవస్థ కొనసాగించాలి, వాలంటీర్లు అందరికీ న్యాయం చేయాలంటూ ఒక నిరసన కార్యక్రమంతో పాటు పెట్రోల్ పోసుకోవడం కూడా జరిగింది. వారిని కూడా దగ్గరలో ఉన్నటువంటి సూర్యారావుపేట పోలీస్ స్టేషన్ తీసుకెళ్లడం, వారిని కౌన్సిలింగ్ ఇవ్వడం, పంపించడం జరిగింది. మనకి విషయం తెలిసి మనం వెళ్ళేవాడికి ఆయన్ని పంపించేశారని చెప్పి డిపార్ట్మెంట్ కూడా తెలియజేశారు. త్వరలోనే వాళ్ళ ఇల్లు ఇక్కడే కాబట్టి ఉండవల్లి చంద్రగారి ఖచ్చితంగా ఆయన డీటెయిల్స్ అన్ని కనుక్కొని వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళని పలకరించడం జరుగుతుంది. నేను ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల అరవై వేల వాలంటీర్ కుటుంబాలకి శ్రేయోభిలాషులకి అందరికీ చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఎవరు కూడా ఇలాంటి పరిస్థితులు తెచ్చుకోమాకండి, ఇలాంటి చేయమాకండి దయచేసి. ఇది మన ఇది మన ఏజెండా కాదు. మనం ఫైట్ చేస్తున్నాం, పోరాటం చేసి ఏదైనా సాధించుకోవాలి. కానీ ఈ రకమైన పోరాటాలు మనం చేయాల్సిన అవసరం లేదు. ఈ రకంగా ఏ ఒక్క ప్రాణం కోల్పోకూడదు. ఇప్పటికే మన దగ్గర ఒక ప్రాణం కోల్పోవడం జరిగింది, అందరికీ తెలుసు. తూర్పుగోదావరి జిల్లాలో ఒక మహిళ వాలంటరీ రెండు ఇబ్బంది, ఆర్థిక ఇబ్బంది వల్ల చనిపోవడం అందరం చూసాం. ఇంకెవరో చనిపోవడానికి వీల్లేదని చెప్పి మనం తీర్మానం చేస్తున్నాం, అందరినీ కూడా గైడెన్స్ ఇస్తున్నాం. కానీ మనకి శ్రేయోభిలాష్ లాగా మన కోసం అతను వాలంటరీ కాదు, వారు కూడా వ్యవస్థ కావాలని చెప్పేసి ఫైట్ చేయడం సంతోషమే, కానీ ఈ రకమైన ఫైట్ కాదు అని నేను చెప్తున్నాం. ఎవరైనా అలాంటి ఫైట్ చేయాలనుకుంటే రేపు పదిహేడవ తారీఖున వాలంటీర్ల అందరం కూడా ఆమరణ నిరాహార ప్రారంభించాం కాబట్టి ఆ దిశగా రండి అందరూ కూడా, అక్కడ మనం ఫైట్ చేద్దాం. ఇది ఈ ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది అనమాట. ఏదైనా చెప్పి చేయాలి, చెప్పకుండా చేయాల్సిన పని లేదు. మనం ఏమీ దొంగలం కాము. ఖచ్చితంగా వ్యవస్థలో జీవోల పేరుతో మనల్ని నెట్టేస్తున్నారు తప్ప ఇంకోలాగా కాదు మనల్ని నెట్టేది. జీవోలు గీవోలు ఏమైనా ఉంటే వాడు వాడు చూసుకోవాలి తప్ప మనకు సంబంధం లేదు. ఎన్నికల మాటను నిలబెట్టుకోవాల్సిన చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మాట నిలబెట్టుకుంటారా లేదా అని చెప్పి రేపు పదిహేడో తారీఖున మనం జరగబోయే కార్యక్రమం. రేపు పొద్దున రాష్ట్రంలో అన్ని జిల్లాల నుంచి కూడా వాలంటీర్ అంతా కదిలి రావాలి పదిహేడో తారీఖు అని చెప్పి పిలుపునిస్తాం. ఇలాంటి అకృత్యాలు ఎవరు కూడా రాష్ట్రంలో ఎక్కడా కూడా చేయవద్దు. దయచేసి అలాంటి ఆలోచన ఏమన్నా కూడా విరమించండి, అలాంటి ఏం చేయమాకండి. ఎందుకంటే వ్యవస్థ మీద ప్రభావం పడుద్ది, చాలా మంది మీద కూడా అలాంటి ప్రభావం పడుద్ది. ఆ మనం కూడా చేద్దాం, కనీసం మిగతా వాళ్ళకి న్యాయం జరుగుతుంది. కానీ వద్దు, ఒక్క ప్రాణం నష్టపోకూడదు, ఒక్కరి మీద కూడా కేసు లేకుండా ఈ ఉద్యమాన్ని ఇప్పుడు దాకా నడిపిస్తున్నాం. ఖచ్చితంగా కేసులు లేకుండానే ఉద్యమాన్ని నడిపించి గెలిపించుకొని మన హక్కులు సాధించేంత వరకు కూడా మేము వెనకాడమని చెప్పి చెప్పి తెలియజేస్తూ, రానున్న రోజుల్లో అంటే పదిహేడో తారీఖునే అందరూ కూడా కదిలి రావాలని చెప్పి పిలుపునిస్తున్నాం. నమస్కారం.